నా పేరు ప్రభాకర్, నాగులూరు, నిందిగల్ మున్సిపల్ ఏరియాలో ఉంటాను. గత వన్ ఇయర్ నుండి నాకు షుగర్ ప్రాబ్లం ఉండేది. తర్వాత బాగా ఉండేది. నాకు కొంచెం కాలు ప్రాబ్లం అయ్యి కాలు తీశారు. కొంచెం గాయాలైనాక గాయాలు కూడా మానాయి. విఆర్ ఫోర్ వాడడం వల్ల షుగర్ నైన్ పాయింట్ ఫైవ్కి ఉండేది, సిక్స్ పాయింట్ ఫైవ్ పాయింట్ ఎయిట్కి వచ్చింది. ఇందులో ఇప్పుడు కొలెస్ట్రాల్ కూడా బాగా పెరిగిపోయి అది ప్రాబ్లం అయ్యి ఇప్పుడు తగ్గింది. తగ్గి టూ హండ్రెడ్ వరకు వచ్చింది. పెరిగి మా మిస్సెస్ కూడా షుగర్ ఉండి మధ్యలో కొంచెం ప్రాబ్లం అయ్యి సఫర్ అయితే విఆర్ ఫోర్ వాడడం వల్ల షుగర్ ఎయిట్ పాయింట్ నైన్ ఉండేది, సిక్స్ పాయింట్ ఎయిట్కి వచ్చింది. ఈ విఆర్ ఫోర్ ఎవరైనా వాడచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా క్లియర్గా సాల్వ్ అవుతుంది. Thank you, ధన్యవాదాలు.
ఎన్ని ఎన్ని రోజులు తీసుకున్నారు సార్ మీరు?
గత ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి వాడుతున్నాను సార్.
ఆ, మీకు ఓవరాల్గా ఇంకా ఏం డిఫరెన్సెస్ వచ్చాయి బాడీలో?
చాలా డిఫరెన్స్ వచ్చాయి సార్. ఒకటి కాదు, చెప్పడానికి చాలా ఉన్నాయి.
మీ ఎనర్జీ లెవెల్స్ కానీ, డైజెషన్,
ఎనర్జీ లెవెల్ ఏమి, షుగర్ కంట్రోల్ అవ్వడం ఏంది, బీపీ కంట్రోల్ అవ్వడం ఏంది, కొంచెం ఈ గాయాలు మానడం ఏంది, బాడీ పెయిన్స్ కూడా తగ్గాయి సార్ నాకైతే.
బాడీ పెయిన్స్ కూడా తగ్గింది.
బాడీ పెయిన్స్ కూడా తగ్గాయి.
ఓకే అండి. మీ మీ మేడంకి ఇంకా ఏం డిఫరెన్సెస్ వచ్చాయి షుగర్తో?
మా మేడంకి అయితే ఎయిట్ ఎయిట్ పాయింట్ నైన్ ఉండేది సార్ షుగరు, హెచ్బిఏవన్సి ఇప్పుడు సిక్స్ పాయింట్ ఫైవ్ వచ్చింది.
ఓకే,
ఆమెకైతే వన్ మంత్లో డిఫరెన్స్ వచ్చింది సార్.
వన్ మంత్లో
నాకైతే లాంగ్ టైం పట్టింది, కానీ మా మిస్సెస్ వన్ మంత్లో డిఫరెన్స్ వచ్చింది.
వన్ మంత్లోనే డిఫరెన్స్.
వన్ మంత్లో డిఫరెన్స్ వచ్చింది.
Super sir. రోజుకి ఎన్ని తీసుకున్నారు మేడము?
మా మేడం పొద్దున ఒక ఫోర్, సాయంత్రం ఒక ఫోర్. మధ్యలో ఫస్ట్లో అయితే వన్ వన్ వాడింది సార్, తర్వాత టూ టూ జంప్ జంప్ చేసింది, తర్వాత త్రీ ఫోర్ వచ్చింది, పెంచారు.
ఆ, తర్వాత మెల్లగా పెంచుకుంటూ మెల్లగా పెంచుకుంటూ చేశారు. వెయిట్ ప్రకారం తీసుకున్నారు.
అవును సార్.
ఒక్క నిమిషం.
ఇది విఆర్ ఫోర్ సార్. నేను ఇది వాడడం వల్ల చాలా వరకు కంట్రోల్ అయింది. నాది మెడిసిన్ కూడా, ఇంగ్లీష్ మెడిసిన్ కూడా ఫోర్ ఫోర్ టైం వేసేవాడిని, టూ టైం వేస్తున్నాను. అంటే ఫోర్ టైం అంటే ఫోర్ అవర్ కోటి ఫోర్ అవర్ కోటి వేసేవాడిని. అది మార్నింగ్ ఈవినింగ్ వేస్తున్నాను, టూ టైం వేస్తున్నాను. మా మిస్సెస్ కూడా ఏమైందంటే ఆమె కూడా four three time four time English English మందులు వాడింది. ఇప్పుడు వన్ వన్ టైం వచ్చింది. నాకైతే టూ టైం వచ్చింది, మా మిస్సెస్ వన్ టైం వచ్చింది. ఇంకోటి ప్రాబ్లం ఏంటంటే మా మిస్సెస్ కూడా కొలెస్ట్రాల్ కూడా పెరిగి ఉండే, అది కూడా తగ్గింది.
కొలెస్ట్రాల్ కూడా తగ్గింది.
కొలెస్ట్రాల్ కూడా తగ్గింది. ఇది బాలకృష్ణ మన బాలకృష్ణారెడ్డి సార్ గారి పరిచయం వల్ల, ఇది అంతా మన బాలకృష్ణారెడ్డి సార్ పరిచయం వల్ల ఇదంతా క్యూర్ అయింది sir.
Thank you sir, thank you so much. Thanks to V R four.
Welcome sir. ఇది విఆర్ ఫోర్ సార్. ఎవరన్నా వాడచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా వాడచ్చు.
Thank you, thank you.